జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండం 34వ సర్గలో ఉన్నాం. 33వ సర్గలో శూర్పణఖ రావణాసురుడి దగ్గరకు వస్తుంది. 34వ సర్గ సీతను భార్యగా చేసుకోమని శూర్పణఖ రావణుని ప్రోత్సహిస్తుంది. అమాత్యుల సమక్షంలో ఈ విధముగా పరుషమైన మాటలు పలుకుతున్న శూర్పణఖను చూచి రావణుడు కోపముతో ఇట్లు పలికెను. ఆ శ్రీరాముడెవ్వడు? అతని బలము ఎట్టిది? అతని రూపం ఎట్లుంటును? అతని పరాక్రమం ఎట్టిది? ప్రవేశించుటకు చాలా కష్టమైన దండకారణ్యములోనికి ఎందుకు ప్రవేశించినాడు? యుద్ధములో రాక్షసులను, ఖరుణ్ణి, దూషణుణ్ణి, త్రిశిరస్సును చంపిన ఆ శ్రీరాముని ఆయుధము ఏమిటి? క్రోధావిష్టురాలైన ఆ శూర్పణఖ రావణుని మాటలు విని రాముణ్ణి గూర్చి ఉన్నది ఉన్నట్లు చెప్పుటకు ప్రారంభించింది. శూర్పణఖ చాలా దుష్టురాలైన శ్రీరాముడి గురించి పొగుడుతోంది. అదే దైవత్వం. దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆజానుబాహువు, విశాలమైన నేత్రములు కలవాడు, నారచీరను కృష్ణాజినమును వస్త్రముగా ధరించినవాడు, మన్మధునితో సమానమైన సౌందర్యము కలవాడు, ఇంద్రధనస్సు వలె ఉన్న బంగారు కట్లు కట్టిన ధనస్సును లాగి మహావిషము గల సర్పముల వలె ఉన్న ప్రజ్వలించుతున్న నారాచ బాణములను ప్రయోగించెను. శ్రీరాముడు భయంకరమైన బాణములను ఎప్పుడు తీయుచుండునో, ధనస్సును ఎప్పుడు లాగుచుండునో, బాణాలను ఎప్పుడు ప్రయోగించుచుండనో నాకు కనబడలేదు. ఇంద్రుడు వర్షించిన రాళ్లవానచే సస్యము నశించినట్లు బాణవర్షము చేత ఆ సైన్యము చంపబడుట మాత్రమే నాకు కనబడినది. ఒంటరివాడైన ఆ శ్రీరాముడు పాదచారిగా ఉండి 1.5 ముహూర్తముల అంటే 1 గంట 12 నిమిషముల కాలములో భయంకరములైన రూపములు గల 14,000 మంది రాక్షసులను ఖరుణ్ణి, దూషణుణ్ణి వాడి అయిన బాణముల చేత సంహరించినాడు. గంట 12 నిమిషాల్లో చేసేట. శ్రీరాముడు ఋషులకు అభయమిచ్చి దండకారణ్యమునకు క్షేమం కూర్చినాడు. మహాత్ముడు, ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన ఆ శ్రీరాముడు స్త్రీని చంపుటకు శంకించి ఎట్లో నన్నొక్కదానిని మాత్రము తిరస్కరించి చంపకుండా విడిచినాడు.
ఆ శ్రీరామునకు అతనితో సమానమైన పరాక్రమము కలవాడు, గొప్ప తేజస్సు సద్గుణములు కలవాడు, అన్న మీద ప్రేమ భక్తులు కలవాడు, బలశాలి అయిన లక్ష్మణుడనే సోదరుడున్నాడు. చాలా కోపము కలవాడు, జయింప శక్యము కానివాడు, ఇతరులను జయించువాడు, పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడు, బలశాలి అయిన ఆ లక్ష్మణుడు ఎల్లప్పుడూ శ్రీరామునకు కుడి చేయి వలె ఉండును. అతడు శ్రీరామునికి బహిప్రాణం. రాముని భార్య విశాలమైన నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము కలది. భర్తకు చాలా ప్రియురాలు. ఆమె ఎల్లప్పుడూ భర్త హితమునే కోరును. అందమైన జుట్టు, ముక్కు, తొడలు కల సౌందర్యవతి అయిన ఆ కీర్తిమంతురాలు జనస్థానమునకు దేవత వలె, రెండవ లక్ష్మీదేవి వలె ప్రకాశించుతున్నది. ఆమె శరీరకాంతి శుద్ధమైన బంగారము వర్ణము కలంటిది. మంగళప్రదురాలైన ఆమె గోళ్ళు ఎర్రగాను ఎత్తుగాను ఉండును. నడుము సన్నగా ఉండును. విదేహ రాకుమారి అయిన ఆమె పేరు సీత. అన్ని కనుక్కొచ్చింది ఈ అమ్మాయి. ఇట్టి సౌందర్యము గల దేవతా స్త్రీని కానీ, గంధర్వ స్త్రీని కానీ, యక్ష స్త్రీని కానీ, కిన్నెర స్త్రీని కానీ, భూలోకములో ఉండే మనుష్య స్త్రీని కానీ నేనెన్నడూ చూడలేదు. సీతను భార్యగా పొందగలిగిన వాడు సీత ఆనందపూర్వకముగా ఎవనిని కౌగలించుకొనునో అతడు అన్ని లోకములలోనూ దేవేంద్రుని కంటే కూడా గొప్పవాడుగా జీవించును. మహావిష్ణువు కదా సీత కౌగలించుకున్నది. మంచి శీలము, శ్లాఘించదగిన శరీరము, భూలోకములో సాటిలేని రూపము కల ఆమె నీకు తగిన భార్య అగును. నీవు ఆమెకు తగిన భర్తవు అగుదువు. గొప్ప భుజములు కలవాడ, విశాలమైన జఘనము, బలిసిన కటి ప్రదేశము, స్తనములు, సుందరమైన ముఖము కల ఆ సీతను నీకు భార్యగా చేయుటకై తీసుకొని వచ్చుటకు నేను ప్రయత్నము చేయగా క్రూరుడైన లక్ష్మణుడు నన్ను అవయవములు ఖండించి విరూపను చేసినాడు. ఎంత అబద్ధం చెప్పిందో. నీకోసం సీత కోసం వెళ్ళాను నేను, నీకు తీసుకొద్దామని అని చెప్తోంది. పూర్ణచంద్రునితో సమానమైన ముఖము గల ఆ సీతను చూచినచో నీవు ఇప్పుడే మన్మధుని బాణములకు లొంగిపోవుదు. ఆమెను భార్యగా పొందవలెనని నీకు అభిప్రాయము కలిగినచో ఇప్పుడే శీఘ్రముగా విజయము నిమిత్తమై కుడి పాదమును ఎత్తుము, అంటే బయలుదేరు అని చెప్తున్నాడు. కానీ ఏ చెల్లెలైనా అన్నయ్యకి ఇదిగో అందులో ఎంతోమంది భార్యలు ఉన్నవాడికి అదిగో అక్కడ ఒక అమ్మాయి ఉంది నేను తీసుకొస్తాను అని అంటే అంత దౌర్భాగ్యమైన నీతి ఉన్నవాళ్ళు రాక్షసులు. రాక్షసరాజా ఆశ్రమంలో నివసించుతున్న క్రూరుడైన ఆ శ్రీరాముణ్ణి చంపుటచే అతనిచే చంపబడిన రాక్షసులందరికీ ప్రియము చేసిన వాడవు కూడా అగుదు. మహారథుడైన రాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా వాడి అయిన బాణముల చేత చంపి నీవు నాథుడు మరణించిన సీతను సుఖముగా యథేష్టముగా అనుభవించవచ్చును. నీకు నా మాట ఇష్టమైనచో ఎట్టి సందేహము లేకుండా నేను చెప్పినట్లు చేయుము. నీవు మహాబలవంతుడవు అను విషయమును కూడా గుర్తు ఉంచుకుని ఎట్టి దోషములు లేని సకల అవయవములు గల దుర్బలురాలైన సీతను బలాత్కారముగా అనుభవించి తీసుకొని వచ్చి భార్యగా చేసుకొనుము. ఇలాంటి చెల్లెళ్ళుంటే అన్నయ్యలు సర్వనాశనం అయిపోతారు రావణాసురుడిలాగా. వంకరగా కాక తిన్నగా పోవు బాణముల చేత శ్రీరాముడు జనస్థానములో ఉన్న రాక్షసులను ఖరదూషణులను కూడా సంహరించినాడు అన్న విషయం తెలుసుకొని నీవు ఇప్పుడు ఏమి చేయవలనో నిర్ణయించుకొనుము. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని 34వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.